నమస్కారం, నేను మీ జాహ్నవి. మనతో ఉన్నారు అగ్ని ఉపాసకులు అన్నవరపు Tirupati Murthy Avadhani గురువు గారు. మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఒక్కసారి బల్లి శాస్త్రం గురించి చెప్పండి. అంటే ప్రతి ఒక్క ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో ఏదో ఒక సందర్భంలో బల్లి వస్తుంది. అయితే బల్లి శాస్త్రం అని చెప్పేసి కూడా ఒకటి ఉంది అనేసి అంటున్నాం కదా గురుగారు. అసలు బల్లి శాస్త్రం ఏంటి? బల్లి ఇంట్లో ఉంటే మంచిదా కాదా? ముఖ్యంగా ఒక్కొక్కసారి పూజ గదిలో ఉంటుంది, ఒక్కొక్కసారి కిచెన్లో, బెడ్రూమ్లో. అంటే బల్లి శకునం అని కూడా చెప్తూ ఉంటారు కదా. సో పూర్తి వివరాలు బల్లి శాస్త్రం గురించి మీ మాటల్లో.
తప్పకుండా అమ్మా. ముందు మనము ఏది చెయ్యాలన్నా, ఏది ఆలోచించాలన్నా, ఆచరించాలన్నా మూఢనమ్మకాన్ని తీసేయాలి. శాస్త్రవచనాలు ఉన్నాయి, అవి ఎవరికి ఆపాదిస్తాయి అనేటువంటిది కూడా మనం చూసుకోవాలి. మనం అశాస్త్రీయతగా ఉంటూ మనకు అవసరమైనప్పుడు మన శాస్త్రాన్ని పట్టించుకుంటామంటే ఉపయోగం లేదు.
కరెక్ట్.
అందుకనే ప్రతి దానికి తాళంతో పాటే తాళం చెవి కూడా ఉంటుందండి. కొన్ని మార్గాలు మనకు కంచిలో వెండి బల్లి, బంగారు బల్లి అని ఉంటాయి. ఎంతోమంది నాకు 6వ 7వ ఏటో 8వ ఏటో నేను మొదటిసారి ముట్టుకున్న తర్వాత రీసెంట్గా ముట్టుకుని వచ్చాను. దీనికి కొన్ని రకాలుగా కొన్ని ఇబ్బందులు పడుతుంటారు. మేము బల్లి మీద పడుతుందనో, బల్లిని ముట్టుకున్నామనో, బల్లిని తొక్కామనో భయపడిపోతూ ఉంటారు, ఇంట్లో ఏం దీపం పెట్టాలని చెప్పి. ప్రధానంగా ఒకటి, ఎక్కడైనా ఎవరైనా వెండి బల్లి బంగారు బల్లి ముట్టుకొచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళని ఒకసారి మనం స్పృశించినా ఈ దోషం మనకు తగలదు. ఇప్పుడు మనం ఆలోచించాం కానివ్వండి, ఒకనొక సమయంలో ప్రతి ఇంట్లోనూ కూడా కంచి నుంచి వచ్చినప్పుడు ఆ వెండి బల్లి బంగారు బల్లి ఫోటోలు తెచ్చుకునేవారు. ఎందువల్లంటే ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ బల్లులు విపరీతంగా ఉంటూ ఉండేవి, మీద పడుతూ ఉంటాయి, అది పడుతుంటే ఇది పడుతుంటాయి అని చెప్పి. కానీ కొన్ని దేవాలయాలకు వెళ్ళి చూస్తే చాలా పెద్ద పెద్ద బల్లులు మనం చూస్తుంటాం. బీబీనగర్ గుళ్ళో కూడా చూసాం, ఇంతలా ఇంత పొడుగు ఉండేటువంటి బల్లులు, కేవలం బల్లులు. ఋష్యాదులు మునీశ్వరులు కూడా ఆ రూపంలోనే ఉంటూ ఉంటారు. అదొక విధానం. అయితే బల్లి తల మీద పడితే చనిపోతుందని అంటూ ఉంటారు. నిజమే, అందులో ఎలాంటి సందేహము లేదు. బల్లి తల మీద పడంగానే మనం ఏం చేస్తాం, ఎలాంటి తోలేస్తాం. అది ఎక్కడ పడుతుంది? గోడకు దేనికి తగులుతుంది. అంత గట్టి దెబ్బ దాని గోడకి తగిలినంత చస్తుందే, బ్రతుకుతుందా? తల మీద పడ్డప్పుడు మనం అంత తోలేస్తాం, ఇట్లా చేతికి తగిలితే గట్టిగా అది గోడకు కొట్టుకుంటుంది, చచ్చిపోతుంది కదా మరి.
అవును.
మరి బల్లి తల మీద పడగానే చచ్చిపోవాలి, చచ్చిపోయింది కదా మరి.
ఓహో, బల్లి చచ్చిపోతుందా?
బల్లే కదండి చచ్చేది మనం తోలితే.
ఓకే.
అంటే కొన్నిట్లకి కొన్ని కారణాలు పెడుతూ ఉంటారు. ఎందుకంటే బల్లి తల మీద పడింది, బల్లి తల మీద
అర్ధాయుష్ అని కూడా అంటూ ఉంటారు కదా గురుగారు.
బల్లి తల మీద పడింది అని అంటే వెంటనే మనం ఎక్కడైతే ఉంటామో నించున్న చోట 86 అడుగుల గుంట తీసి అక్కడి నుంచి నీళ్ళు తీసుకుని నెత్తి మీద పోసుకోవాలి. అది సాధ్యమేనా?
ఇప్పుడున్న కల్చర్లో అసలు సాధ్యం.
ఆ మాట చెబితే ముందు ఎవరు వినరు, నమ్మరు. కాబట్టి బల్లి తల మీద పడితే ప్రాణం పోతుందంటే దానికోసం జాగ్రత్త పడి ఇంట్లో బూతు తిరుగుతున్నప్పుడు నెత్తి మీద కట్టేసుకొని చేసు అప్పుడు పడ్డా సరే శరీరానికి తగలకుండా ఆచ్ఛాదన ఉంటుంది కదా, తలగేదన చుట్టేసుకొని చేస్తుంటారు. ఎందువల్లంటే ఏదో ఒక భయం అనేటువంటిది పెడితే జాగ్రత్త పడతారు. లేదు బల్లి తల మీద పడితే అంత ఇది తీసుకొని నీళ్ళు స్నానం చేయకుండా దోషం పోదు అని అంటే పట్టించుకోడు. ఆ దోషం ఆచరితంగా వెంటాడుతూనే ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని పెద్దలు పూర్వీకులు ఆచరణకు అనుచితమైనటువంటివి, అంటే బలి పడంగానే అంటే తలస్నానం చేయండి, దీపారాధన చేసుకోండి, ఇంట్లో ఒక పండుగ నివేదన పెట్టండి దేవుడికి అంటారు. తేలికైన పనులు
అవును, లేకపోతే వెళ్ళి వెండి బల్లి, ఇవి బల్లి ఫోటోని కూడా పట్టుకోమంటూ ఉంటారు.
అదే ఆ ముట్టుకున్న వాళ్ళని మనం ముట్టుకోవడం, అవి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం, అవి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుని అసలు ఆ ప్రమాదాలే ఉండవు.
అవును.
శకునములు అనేటువంటివి, దుస్వప్నాలు దుశ్శకునాలు అనేటువంటివి సర్వకాల సర్వావస్థలు ఎందు వెంటాడుతూనే ఉంటాయండి. సర్వకాల సర్వావస్థలు ఎందు వెంటాడుతూనే ఉంటాయి. ఎంతో అద్భుతమైన ముహూర్తం చూసి పెళ్లి చేస్తున్నారు, విడిపోకుండా ఉంటున్నారా?
కోట్లు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసినా విడిపోదు.
నెల 6 నెలలకి విడిపోతున్నారు. ఈ దుర్నిమిత్తాలు, దుష్స్వప్నాలు, శకునాలు ఇవన్నీ కూడా 24 గంటలు సరిపోవు, తిరుగుతూనే ఉంటాయి. అందుకనే పెద్దలు ఏమంటూ ఉంటారంటే, నువ్వు గృహంలోకి వెళ్ళేటప్పుడు ఉదయం పూట వెళ్ళు, రాత్రిపూట నువ్వు వెళ్ళవద్దంటూ ఉంటారు.
గృహప్రవేశ.
గృహప్రవేశానికి చంద్ర బలం కావాలి, అంతేగాని చంద్ర నక్షత్రంతో పని లేదండి. రాత్రిపూట చంద్రుడు ఉంటాడు. ఎందుకు ఇవన్నీ పెడుతూ ఉంటారంటే, ఈ వంట చేసేటప్పుడు కానీ చిన్న చిన్న ఇబ్బందులు పడినప్పుడు ప్రాణాలు పోతూ ఉంటాయి. రెండు, సూర్యోదయ ముహూర్తానికి బలం ఎక్కువ. ఇవి కారణాంతరాలు చాలా ఉన్నాయండి. అవన్నీ చెప్తే మన వాళ్ళు ఒప్పుకుంటారా? ఇప్పుడు చూడండి, ఉదయం పూట గృహప్రవేశం ఎవరు చేయరు. అలవాటు ఏంటి? రాత్రిపూట గృహప్రవేశం అలవాటు, రాత్రిపూట పెళ్ళిళ్ళు అలవాటు.
అవును.
అంటే ఏదైతే లేదో ఉండవో దాన్ని అలవాటుగా మనం చేసుకున్నాం. ఏదైతే ఉన్నాయో వాటిని మనం తీసేస్తున్నాం. ఈ శకునాలు కూడా అలానే. ఇవి బల్లి అనేటువంటిది ఇంట్లో తిరుగుతుంది, వంటింట్లో. ఇంట్లో బల్లి లేకపోయినా ప్రమాదమేనండి.
అవునా?
బల్లి ఇంట్లో లేకపోయినా ప్రమాదం, ఇంట్లో లక్ష్యం నిలవదు. మీరు గమనించండి, ఒక ఇల్లు కట్టేసేసి వదిలేస్తారు, గృహప్రవేశం చేయకుండా 6 నెలలు 8 నెలలు 9 నెలలు వదిలేస్తారు. ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళండి, మ్యాక్సిమం రేర్లో రేరు 1-2 బల్లులు ఉంటాయి, లేదంటే బల్లులు ఉండవు. వదిలేస్తారు ఇల్లు. వదిలేసి వెళ్ళిపోయి వాళ్ళు అది అమ్మడానికి ఎవరు కొనుక్కోకపోవటమో ఏదో ఇబ్బంది కానీ వదిలేస్తారు. 6 నెలలు 7 నెలలు సంవత్సరం అయినా బూజ వెళ్తే ఇల్లంతా బూజ పట్టేస్తుంది. కానీ అయితే 1-2 బల్లులు కనిపిస్తాయి, మ్యాక్సిమం బల్లులు కనిపించవండి ఆ ఇంట్లో. ఎందుకంటే మనిషి లేని చోట, లక్ష్మి లేని చోట బల్లి ఉండదు.
ఎందువల్లంటే మంత్రశాస్త్రంగా తీసుకుంటే ఋషియాదులు, మునులు వీళ్ళందరూ కూడా అటువంటి జీవరాశుల్లాగానే తిరుగుతూ ఉంటారు, మన చుట్టూత తిరుగుతూ ఉంటారు. ఎప్పుడూ బల్లులు తొందరగా అరవవు. కొన్ని కొన్ని ఇళ్లలో అదే పనిగా అరుస్తూ ఉంటాయి. అదే పనిగా అరుస్తుంది అంటే నీకేదో అదృష్టం పట్టబోతుంది. ఆ అదృష్టం పట్టబోయే ముందు కొన్ని రకాల సమస్యలను నువ్వు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది, జాగ్రత్త, హెచ్చరిక.
Okay okay.
బల్లరవంగానే నాకు బ్రహ్మాండం అద్భుతం మహాయోగం అనుకుంటాం. అది రెండూ చెబుతుంది. గమనించండి, నువ్వు హాల్లో ఉంటే అక్కడ మోగుతుంది, దేవుడి గదిలోకి వస్తే అక్కడ మోగుతుంది. అంటే నీకు శుభ సమయం రాబోతుంది, అంతకన్నా ముందు కీడు జరగబోతుంది, నువ్వు తెలుసుకో అన్నది హెచ్చరిస్తుంది. మనం ఏంటంటే మనం మాట్లాడే ప్రతి మాటకి బల్లి అరిచేటప్పటికి మనకు శుభాలు అనుకుంటుంటాం. దాని భాషది, దాని భాషది. నువ్వు ఎక్కడుంటే అక్కడికి వచ్చి చెబుతూ ఉంటుంది, కనిపిస్తూ ఉంటుంది. కానీ మనం ఏంటంటే అది గమనించుకోలేము. ఎందువల్లంటే మన యొక్క మేధా సంపత్తి మనం అనుకున్న దానికి అనుసరించి మాత్రమే వెళ్తుంది. బల్లరిచిందా శుభం, బల్లరిచిందా మంచిది, బల్లరిచిందా శుభం, యోగం. ఇంతే తప్ప అది మనం హాల్లో కూర్చున్నా అరుస్తుంది. గమనించండి, దేవుడి గూట్లో కూర్చుంటే అరిచేటువంటిది మామూలుగా క్యా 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 అన్నప్పుడు ఆ శబ్దాలు వాళ్ళు లెక్క వేస్తే హాల్లో కూర్చున్నప్పుడు ఒక రకంగా శబ్దం అంటే అరిచేటువంటి దానిలో శబ్ద తరంగాల్లో తేడా ఉంటుంది, గమనిస్తే అర్థమవుతుంది అది. అట్లా రెండు రకాల శబ్ద తరంగాలు వచ్చినాయా నీకేదో అదృష్టం పట్టబోతుంది, అంతకుముందు ఇబ్బందులు రాబోతున్నాయి, జాగ్రత్త. గమనించుకోకపోతే అయిపోతుంది జీవితం ఇక్కడతో. గమనించుకోగలిగితే ఇంతకు మించిన జీవితం చూస్తామని చెప్పగలిగి అది కూడా గమనించింది. ఇంకొక 4 రోజులలో ప్రమాదం జరుగుతుంది అనగా నువ్వు అర్థం చేసుకొని దానికి తగ్గ ఏర్పాట్లు కానీ నువ్వు చేయలేదంటే అరవట మానేస్తాయి అవి సంకేతాలు.
ఓకే. అయితే అదే విధంగా బల్లి శాస్త్రంలోనే కన్ను అదరడం కూడా మంచి చెడు అని కూడా చెప్తూ ఉంటారు. నిజంగా కుడి కన్ను అదిరితే చెడు జరిగి ఆడవాళ్ళకి, ఎడమ కన్ను అదిరితే మంచి జరుగుతుందంటారు?
ఎడం కన్ను అదిరింది, మంచి జరగలేదు, ఏమనుకోవాలి అప్పుడు? కుడి కన్ను అదిరింది, మంచి జరిగింది, ఏమనుకోవాలండి?
అలా ఏమి ఉండదంటారా?
మన శరీరంలో ఉండేటువంటి బలహీనతలు అనుసరించి ఒక్కోసారి జరుగుతూ ఉంటాయి. ఏదో ఒక్కసారి మనకు కన్ను అదిరినప్పుడు శుభం జరుగుతుంది, వెంటనే నా కన్ను అదిరింది శుభం నాకు ఇది అంటే ఇవన్నీ కూడా సెంటిమెంట్ లాగా పడిపోతాయండి.
అంతే.
ప్రతి ఒక్కదాన్ని మనం పుచ్చుకుంటే శాస్త్ర ప్రమాణ విధానం వేరు, ఆచారంగా కొన్ని కొన్ని అనుకోవటం అన్ని పట్టుకుంటే మనిషి పరిగెత్తి ముందుకు వెళ్ళలేదండి. ఉండాలి, ఎంతవరకు ఉండాలి? భక్తి, విశ్వాసం, నమ్మకం ఉండాలి. అంతేగాని మూఢనమ్మకం, అంధవిశ్వాసం, మూఢభక్తి ఉండకూడదండి. మూఢత్వాన్ని వదిలేస్తే సమత్వం అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ మూఢత్వంలో కొట్టుకుంటూ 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 ఉన్నదాన్ని వదిలేసి లేని దాన్ని పట్టుకొని మనం ముందుకెళ్ళట్లేదండి.
ఎంతో చక్కగా వివరించారు గురుగారు, చక్కటి విషయ పరిజ్ఞానాన్ని మా అందరికీ అందించారు. Thank you so much. నమస్కారం. ఎస్, ఇదండి చూసారు కదా మరి బల్లి శకునం. అదేవిధంగా మన కన్ను అదిరితే మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా ఎంతో చక్కగా డీటెయిల్డ్గా మనందరికీ ఎలాంటి శకునం మంచిది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా గురువుగారు. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యం చెప్పండి గురు.
ఇంకో మాట కూడా చెప్తాను, ఇంకో మాట కూడా చెప్తా, చిన్నదే. ఇందులో మనం ఇంకోటి గమనించాలి, తుమ్మితే బయటికి వెళ్ళకూడదు.
వెనక తుమ్ము మంచిది, ఎదర తుమ్ము మంచిది కాదు.
అంటే నాకు తెలియగలుగుతాను, తుమ్మి దగ్గో జలుబు ఏదైనా వస్తే తుమ్ము వస్తుంది. చచ్చిన వాడు తుమ్మడు కదండి, చచ్చిన వాడు తుమ్ముతాడా? బ్రతుకున్న వాడికి తుమ్ము వస్తుంది. తుమ్ము వస్తే నీకు మంచి జరగదు. వీటిని మూఢనమ్మకం అనరా? వాడు తుమ్ము వచ్చింది, తుమ్మాడు, నీకోసం తుమ్ము ఆపుకోవాలి. వాడు తుమ్ము ఆపుకున్నాడు. ఆ జన్మ అంతా నువ్వు సుఖంగానే ఉంటావా, కష్టం రాకుండా? తాటి చెట్టు ఎందుకు ఎక్కేవారు అంటే దూడ మీద కోసం ఎక్కానట్ట. వాడి నాశనానికి వీడి తుమ్ముకి ముడి పెడతాడా? ఎక్కడ ధర్మం అండి ఇది? ఇవి ఇటువంటి ప్రమాదాలకు దారితీస్తాయి.
ఓకే, సో అదండి మొత్తానికి గురువుగారు అయితే అంటే కొన్ని కొన్ని మనము నమ్మకం కరెక్టే కానీ మూఢ నమ్మకం మంచిది కాదు అన్నదానికి ఎంతో చక్కగా వివరించారు కదా. మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్కారం.